Welcome to Aadhan, నేను హరిత. అత్యాధునిక యుద్ధ విమానాల కొనుగోలు చేయడంలో భారత్ ఆలోచిస్తుంది. భౌగోళికంగా భారత్ తన సరిహద్దు దేశాల నుంచి ముప్పు ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో రక్షణ రంగ కొనుగోళ్లపై శ్రద్ధ చూపాల్సి వస్తుంది. ఈ మధ్య జరిగిన ప్రధాని మోడీ అమెరికా పర్యటనలో ట్రంప్ మన దేశానికి ఫైవ్ జెన్లోని ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్ను కొనుక్కోవాలని ఆఫర్ ఇచ్చారు. ఇది రాడార్కు అందకుండా ఆకాశం నుంచి ఆకాశంలోకి అనుకున్న లక్ష్యాలపై దాడులు జరపడంలో అత్యాధునిక సాంకేతికతను సొంతం చేసుకుంది. ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్ను అమెరికాతో పాటు U K, Italy, Netherland, Canada, Australia, Denmark, Norway దేశాలు కలిసి రూపొందించాయి. అదే సమయంలో మన దేశానికి నమ్మకమైన మిత్రుడైన చవకగా ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్తో సమానంగా ఉండే యుద్ధ విమానాన్ని అందిస్తామంటున్నారు. భారతదేశానికి ఆయుధాల సరఫరాలో రష్యా అగ్రస్థానంలో ఉన్నప్పటికీ భారత్ అమెరికా వైపు మళ్లడంతో రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య రష్యా వాటా అరవై రెండు శాతం నుంచి ముప్పై నాలుగు శాతానికి పడిపోయింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా రష్యా ఆయుధాల సరఫరా ఆలస్యమవుతుంది. దీంతో అమెరికాతో రక్షణ ఒప్పందాలు తప్పనిసరి అవుతున్నాయి. ఇదే అదనుగా చూసుకున్న business man cum politician Trump రేట్లను అమాంతం పెంచేశారు. అమెరికా ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ల జెట్లో అత్యాధునిక సాంకేతికత కలిగి ఉంది. దీనిలో మూడు రకాలు ఉన్నాయి. దీనికోసం భారత్ రెండు ట్రిలియన్ డాలర్లు వెచ్చించాల్సి ఉంటుంది. అంత ఖర్చు పెట్టడంపై ఆర్థిక నిపుణులు వెనకడుగు వేస్తున్నారు. రాడార్కు అందకుండా యుద్ధ లక్ష్యాలను ఛేదించడం ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ ప్రత్యేకత. అయితే భారతదేశం ఇప్పటికే ఫ్రాన్స్ నుంచి రఫేల్, స్వీడన్ నుంచి శాబ్, గ్రిపెన్, రష్యా నుంచి మిగ్ ట్వంటీ ఫైవ్లను తన అంబుల పొదలో ఉంచుకుంది. అయితే వీటన్నిటినీ మించి అధిక శక్తి సామర్థ్యాలను కలిగిన ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ను కొనాలా వద్దా అన్నది భారత్ ముందున్న ప్రశ్న. ప్రస్తుతం ప్రాథమిక ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ ఖరీదు ఎనభై మిలియన్ డాలర్ల నుంచి వంద మిలియన్ డాలర్ల వరకు ఉంది. దీని అడ్వాన్స్డ్ వర్షన్ ఖరీదు ఇంకా ఎక్కువ. దీన్ని కొన్న తర్వాత రెండు వేల ఎనభై ఎనిమిది వరకు అమెరికన్ సర్వీసులను అందిస్తుంది. అప్పటి వరకు ఆ వెర్షన్ను ఎప్పటికప్పుడు ఆధునీకరించే బాధ్యత కూడా అమెరికాదే. రెండు దేశాల మధ్య వాణిజ్యం రెండు వేల ముప్పై నాటికి రెట్టింపు కావాలని, అది కూడా ప్రస్తుతం ఉన్న నూట తొంభై బిలియన్ డాలర్ల వాణిజ్యాన్ని ఐదు వందల బిలియన్ డాలర్లకు చేర్చాలని భారత్ అమెరికా లక్ష్యంగా నిర్ణయించుకున్నాయి. దీంతో అమెరికా భారత్కు మూడో అతిపెద్ద ఆయుధ సరఫరాదారుగా మారింది. రష్యాతో భారత్ ఆయుధ ఒప్పందాలు ఆలస్యం కావడంతో దేశానికి రక్షణ ఖర్చులు భారీగా పెరుగుతున్నాయి.